నల్గొండకు వచ్చే ముందు మర్రిగూడెం చౌరస్తాలో అంబేద్కర్ జగ్జీవనరావు విగ్రహాలు నేను పెట్టించిన విగ్రహాల దగ్గరనే కొందరు వచ్చి నా కారుకు అడ్డంగా వచ్చి కొందరు స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ ప్రోగ్రాం ఉన్నట్టు కానీ కవిత గారు వస్తున్నట్టు కానీ నాకు తెలియనే తెలియదు. నిన్నటి వరకు ఎలక్షన్ డ్యూటీలో ఉండి నేను ఎలక్షన్ కార్యక్రమంలో ఉండి ఇవాళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మీద ఇంకా హౌసింగ్ మీద మా కలెక్టర్ గారి దగ్గర రివ్యూ పెట్టుకోవడానికి మధ్యలో 15 డేస్ గ్యాప్ వచ్చింది కాబట్టి దాని మీద నేను ఉదయం 6 గంటలకు చేసి రావడం జరిగింది. అది మున్సిపల్ కమిషనర్ గారిని తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళు అక్కడ ఫౌంటైన్స్కు స్టాచ్యూలో కట్టింది కాబట్టి అంబేద్కర్ లాంటి మహనీయుని విగ్రహానికి అది మేమే తొలగించామని కమిషనర్ గారు చెప్పిండ్రు. దాన్ని వాళ్ళు తెలియక నా కారు కట్టడం వచ్చిండ్రు. మీరు గత 24 మాసాలు అవుతుంది, ఇంకా నెల అయితే నేను మినిస్టర్ అయ్యి నేను ఎప్పుడైనా ఎవరి జోలికన్నా పోయినా నేను అసలు ఏ పార్టీ వారైనా నాకు ఓటు వేసినా వేయకున్నా నా దగ్గరికి వచ్చినా ఇంటికి ఎవరు వచ్చిన వాళ్ళందరికీ పనిచేస్తున్నా. గతంలో ఎట్లుండే 10 ఏళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో నల్గొండ పట్టణం కానీ దౌర్జన్యాలు ఏ విధంగా ఉండే నల్గొండ జిల్లా మొత్తం ఇలా జిల్లా మినిస్టర్గా కూడా ఎవరు వచ్చినా సాయం చేస్తాను నేను. నా మీద అనుకోవడం అది పొరపాటు. అరెస్ట్ చేసిన సంగతి కూడా నాకు తెలియదు. ఎవరు నన్ను అరెస్ట్ చేస్తే వాళ్ళు పోలీసులు వాళ్ళతో డ్యూటీలో భాగంగా ఒక మినిస్టర్ గారి కారుకు అడ్డం పోయి సంబంధం లేక మినిస్టర్ గారికి తెలియనే తెలియకుండా మినిస్టర్ గారి కారుకు అడ్డం పోయి డౌన్ డౌన్ అంటే పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, వాళ్ళని కూడా వదిలిపెట్టమని చెప్తాను నేను. ఇవాళ వచ్చిన వాళ్ళు 10 ఏళ్ళ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారి డాటరే కాబట్టి మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఇక్కడ కట్టించింది నేను, దాని పేరు పెట్టింది నేను. అంత పెద్ద 250 ఎకరాలలో ఈ జిల్లాకు చెందిన పెద్ద మనిషి 5 ఏళ్ళు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండి లోపల కాలు పెట్టలే. ఈ 2 ఏళ్లలోనే 150-200 కోట్లతో బిల్డింగ్స్ కట్టుకుంటూ ఎం ఫార్మసీ, డి ఫార్మసీ, LLB కాలేజీలు కూడా శాంక్షన్ చేసుకున్నాం. నెక్స్ట్ క్యాబినెట్ క్లియర్ అవుతున్నాయి, వచ్చే అకాడమిక్ ఇయర్లో క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి, బిల్డింగ్స్ అన్నీ కట్టిస్తున్నాం. బ్రాహ్మణ ప్రాజెక్టు కూడా సీఎం గారి చేతితో వాటర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఎస్ఎల్బిసి టనల్ స్టార్ట్ చేసినాం, దురదృష్టవశాత్తు అది కూలిపోవడం జరిగింది. మళ్ళీ దాన్ని స్టార్ట్ చేస్తానికి మొన్ననే ఏరియల్ సర్వే చేసి లేటెస్ట్ టెక్నాలజీ చేస్తున్నాం. వీరిని వచ్చిన కవిత గారికి ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే 10 ఏళ్ళ అధికారంలో ఉండి జిల్లాలో ఉన్న మంత్రి గారిని అప్పుడున్న ప్రజాప్రతినిధి ప్రశ్నిస్తే బాగుంటుంది. నేను వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టులన్నీ బ్రాహ్మణ టనల్, యూనివర్సిటీ ఇవన్నీ కూడా నేను శాంక్షన్ చేసాను. ఈ హాస్పిటల్కి వచ్చి కూడా చూసిపోయాను. ఈ హాస్పిటల్ నేను ఏం చేసినా డాక్టర్స్ పేషెంట్స్ అడిగితే తెలుస్తుంది. ఏ మినిస్టర్ కూడా దాదాపు 4-5 కోట్లు పెట్టి ఫౌండేషన్ చేయరు. ఎందుకంటే పేదోళ్ళకు ఇబ్బంది లేకుండా చేయాలనేది నా ప్లాను. అందుకనే ఎవరు కూడా పొరపాటు పడదు. నేను ఎవరు జోలికి పోతాను కాదు, నాకు అవసరం కూడా లేదు రాజకీయాలు. మళ్ళీ ఎలక్షన్లు అప్పుడే మాట్లాడతాను నేను.